Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ ♥ part - 19. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అభిరామ్ గతంలో సిరి దారి తప్పిన కూర్చున్న చెట్టు వద్ద కూర్చొని ఉన్నాడు. అతడు ఎంతగానో కలత పడుతూ ఉన్నాడు. అతడికి పిచ్చి పట్టేలా ఉంది. ఎంత వద్దు అనుకున్నా అతడి కళ్ళ ముందు అవస్థ పడుతూ నిల్చున్న సిరిచందనే కనిపిస్తుంది. ఆమె కన్నీళ్లు పెట్టుకోవడం, ఆలియా మాటలు అనడం గుర్తుకొచ్చింది. అతడి మనసు పరిపరి విధాలా ఆలోచిస్తుంది. అసలు సిరి ఎందుకు ఆఫీస్లో ఒక మేడిగా చేరింది? ఆమె మారు పేరు పెట్టుకొని నాకు తెలియకుండా వర్క్ చేయాల్సిన అవసరం ఏంటి? నాతో ఒక్క మాట చెప్పి ఉంటే నా సీట్లో కూర్చోపెట్టేవాణ్ణి. ఆఫీస్ స్టాఫ్ అందరూ ఆమెకు మర్యాద ఇచ్చేలా చూసుకునేవాడిని. ఆ ఆలియా అన్నేసి మాటలంటుందా? నా సిరిని గెట్ లాస్ట్ అనే సాహసం ఎలా చేసింది? ఇప్పుడే ఆమె పోస్ట్ పీకి పడేస్తా. మళ్ళీ ఆఫీస్లో అడుగు పెట్టకుండా చేస్తాను. నా సిరికి క్షమాపణ చెప్పేలా చేస్తాను అని కోపంగా అరుచుకుంటూ మళ్ళీ ప్రశ్నించుకున్నాడు. అసలు సిరి ఆఫీస్లో ఎందుకు చేరింది? నా మీద నమ్మకం లేక నన్ను ఎంక్వైరీ చేస్తుందా? అంటే నన్ను సిరి నమ్మలేదా? అంత అపనమ్మకం నా మీద ఉందా? నేను ఎలాంటి వాడిని? ఆడవాళ్లతో ఆఫీస్లో ఏమైనా ఎఫర్ట్స్ నడుపుతున్నా అనుకొని ఆరా తీయాలి అనుకొని ఆఫీస్లో చేరిందా? ఓ నో, లేదు లేదు, సిరి అలా నన్ను ఎప్పటికీ అనుకోదు. నేను ఎలాంటి వాడినో తనకు తెలుసు. తను చాలా తెలివైన అమ్మాయి, నన్ను మరీ అంత చీప్గా అనుకోదు, నాకు తెలుసు. మరి ఎందుకు ఆఫీస్లో చేరింది? నన్నెందుకు ఇంతలా బాధ పెట్టింది? ఇంత జరిగాక కూడా ఆలియాని ఏమీ అననివ్వలేదు. ఒక సాధారణ వర్కర్లా తన జాబ్ తీసేయవద్దు అని రిక్వెస్ట్ చేసింది. అంటే దాని అర్థం ఏంటి? తనెవరో అక్కడి వాళ్లకు చెప్పొద్దు అనేగా. ఓ సిరి, నాకు పిచ్చి పడుతుంది, ఎందుకు చేసావిలా? నిన్ను నేను ఎలా ఫేస్ చేయాలి?
ఇంటికి వస్తే నువ్వేం చెప్తావు, నేనేం వినాలి అని భయంగా ఉంది. అందుకే అర్జున్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. నాకు నువ్వు కావాలి సిరి, నా భార్యగా నాకు తోడు కావాలి. కానీ ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో అని భయం వేస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ పిచ్చివాడిలా ఆ చీకటిలో చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అర్జున్ అడిగిన ప్రశ్నకు సిరి ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు. తిరిగి ప్రశ్నించింది. అర్జున్ గారు, అభి ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? నాకు కంగారుగా ఉంది, ఇంకొకసారి ట్రై చేయండి ప్లీజ్ అని. అర్జున్ ఆమె వైపు అసహనంగా చూస్తూ, వాడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో నీకు అర్థం కావడం లేదు, అందుకే సింపుల్గా ఫోన్ చేయండి అంటున్నా. వాడి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నన్నేం చేయమంటావు? వాడు ఎక్కడున్నాడో ఏమీ తెలీదు, ఇద్దరు ఇద్దరే నాకు పిచ్చి పట్టిస్తున్నారు అని కోపంగా రెండు మాటలు అన్నాడు అర్జున్. సిరి ఏడుస్తూ, ప్లీజ్ అర్జున్ గారు, అభి ఎక్కడున్నారో తెలుసుకోండి, అసలు ఎందుకు ఫోన్ చేయలేదు, నాకు భయంగా ఉంది అని ఈసారి ఆమె ఫోన్ తీసి అభికి కాల్ చేసింది. అభిరామ్ చేతిలో మొబైల్ మళ్ళీ మోగింది. చూడపోతే మొబైల్ నుండి కాల్ వస్తుంది. అతడు కాస్త కంట్రోల్ అయ్యాడు. టైం చూస్తే అర్ధరాత్రి అయిపోతుంది. తను కంగారు పడుతూ ఉంటుందని కళ్ళు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేశాడు. అంతే, సిరి కంగారుగా, అభి ఎక్కడున్నారు, ప్లీజ్ ఇంటికి రండి, ప్లీజ్ నా మీద కోపం వద్దు, నేను తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను, ప్లీజ్ ఇంటికి రండి అని అడుగుతుంటే అభి మాట తడబడుతూ వస్తున్న సిరి ఏడవకు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. సిరి అర్జున్ వైపు చూసి వస్తున్నారు అనింది. అభి నిట్టూరుస్తూ, ఇప్పటికైనా అర్థం చేసుకో, నేను ఇన్నిసార్లు చేస్తే లిఫ్ట్ చేయలేదు, నువ్వు చేసిన వెంటనే వాడు ఫోన్ లిఫ్ట్ చేశాడంటే వాడు నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, అందుకు బదులుగా నువ్వేం చేస్తున్నావు? వాడు ఆఫీస్లో ఒక మేడ్గా చేరి వాడి పరువు తీస్తున్నావు. అక్కడి వాళ్ళు నిన్ను మాటలు అంటుంటే ఆ మాటలు తగిలేది నీకు కాదు, అభిరామ్కి. వాడి భార్యకు అవమానం జరిగితే వాడికి జరిగినట్టు కాదా? అసలు ఏం సాధించాలని ఆఫీస్కి వచ్చావు? అది కూడా మాకు తెలియకుండా మారుపేరు పెట్టుకొని అని కాస్త కోపంగా అడిగాడు. సిరికి చాలా ఇబ్బందిగా ఉంది.
అతడికి ఆమె ఏమని చెప్పగలదు? తన ఆలోచనలు, ఆశలు ఇవి అని తెలియజేయగలదు? అందుకే ఇబ్బందిగా చూసింది. అంతలో అక్కడికి అభిరామ్ వచ్చి ఆ మాటలు విన్నాడు. అర్జున్ అభిరామ్ రావడంతో సైలెంట్ అయ్యాడు. సిరి అభి వైపు ఇబ్బందిగా చూసి ఏదో సంజాయిషీ చెప్పాలి అనుకుంది. అభిరామ్ ఆమె వైపు ప్రేమగా చూస్తూ, చాలా లేట్ అయింది ఇప్పటికే, నువ్వు చాలా బాధపడ్డావు, అనవసరమైన మాటలు పడ్డావు, ఇంక చాలు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం అన్నాడు. ఆ మాటలు అటు సిరి ఇటు అర్జున్ ఇద్దరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే ఆశ్చర్యంగా చూశారు. అర్జున్ కలగ చేసుకుని, అది కాదురా అసలు సిరి అంటూ ఏదో చెప్పాలి అనుకుంటూ ఉంటే అభి చేయి చూపించి ఆపాడు. మార్నింగ్ మాట్లాడదాం, నువ్వు రిలాక్స్ అవ్వు అని చెప్పి అతన్ని వెళ్ళమన్నాడు. అర్జున్ ఓకే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సిరి మాత్రం అతడికి దగ్గరగా వచ్చి నిల్చొని, సారీ అభి, నేను మీకు చెప్పకుండా ఆఫీస్లో చేరాను, నాకు వేరే దారి లేకుండా పోయింది. నేను నిజం చెప్తున్నా, నాకు మీ మీద ఏవో డౌట్స్ ఉన్నాయని మిమ్మల్ని ఎంక్వైరీ చేయాలని ఆఫీస్లో చేరలేదు. ప్రామిస్, మిమ్మల్ని చూసుకోవాలి కదా, అందుకే ఆఫీస్లో చేరాను. మా అమ్మ చెప్పింది మీ అన్ని అవసరాలు దగ్గరుండి చూసుకోవాలి, భార్యగా అది నా బాధ్యత అని. అందుకే మార్నింగ్ ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. లంచ్ మీకోసం రెడీ చేయించి బాక్స్ పెట్టి పంపిస్తున్నా. కానీ నైట్ 10, 10, 12 వరకు మీరు ఏమీ తినకుండా ఉంటే ఆరోగ్యం పాడవుతుంది అని ఈవినింగ్ స్నాక్స్, కాఫీ, టీ లాంటివి నేను దగ్గరుండి చేసి పెట్టాలి అనుకున్నా. అంతేకాదు మీ మీ ఇష్టాలు అభిరుచులు తెలుసుకోవాలి అనుకున్నా. మీకోసం నాకేమీ తెలియదు కదండి, అందుకే ఆఫీస్కి వచ్చి ఉప్మా, కాఫీ అంటూ ఏదో నాకు వచ్చింది చేస్తున్నా. నాకు ఆ వర్క్ చేస్తుంటే చాలా సంతోషం వేసింది. నేను అక్కడ మీ వైఫ్గా కాకుండా జాస్మిన్గా చేరి వర్క్ చేస్తుంటే మీకు ఎలాంటి సమస్య రాదు అనుకున్నా. మన రిలేషన్ ఎవరికీ తెలీదు అనుకున్నా. కానీ ఇవాళ నా వల్ల పొరపాటు జరిగింది, నన్ను క్షమించండి ప్లీజ్ నన్ను అని మాట పూర్తి కాలేదు. అభిరామ్ అమాంతం ఆమెను హత్తుకొని, Siri I love you, love you so much అంటూ చెప్తూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. సిరి అతడు అలా ఎమోషనల్ అవుతూ ఉంటే తట్టుకోలేకపోయింది. ప్లీజ్ అభి, మీరు బాధపడకండి, నా కారణంగా మీకు ఇబ్బంది జరిగింది, ఇంకొకసారి మిస్టేక్ జరగదు అని చెప్తుంది.
అభి మనసులో అనుమానం, ఆమె తనను అనుమానిస్తూ ఆఫీస్కి వచ్చిందని అపోహ మాయమైపోయింది. అంతవరకు అతడిలో చిన్న విరక్తి, తన వల్ల సిరి తనని నమ్మలేదు అని. కానీ ఆమె చెప్పిన కారణం అతన్ని మరింత కంట్రోల్ తప్పేలా చేసింది. అందుకే ఆమెను హత్తుకొని విడిచిపెట్టలేదు. ప్లీజ్ సిరి, నా వల్ల కాదు. నువ్వు నా కోసం ఆఫీస్లో అలా పని మనిషిలా చేరి అవస్థ పడడం నేను చూడలేను. ఇక్కడితో జాస్మిన్ అనే మేడికి పులి స్టాప్ పెట్టు ప్లీజ్. నువ్వు ఆ రోజు ఉప్మా చేసి చేతులు కాల్చుకున్నావు. ఆ రోజు ఆలియా అంతా బరువైన ఫైల్స్ మోయిస్తూ ఉంది, అందుకే చేతులు నొప్పొచ్చాయి. నాకు తెలుసు, నా మనసు చెప్తూనే ఉంది. నా ప్రాణానికి ప్రాణమైన సిరిచందన నీకు దగ్గరలోనే ఉంది. ఆమె చేత్తో చేసిన వంట నువ్వు తింటున్నావు అని ఎంతో మదనపడ్డాను. జాస్మిన్గా నువ్వు నాకు చేరువలో ఉన్నావు అని అలజడిగా అనిపించింది. అక్కడికి వచ్చి చూడాలి అనుకున్నా, కానీ బావుండదు అని ఆగిపోయాను. ఇప్పుడు నాకు అర్థమైంది, జాస్మిన్గా వచ్చింది సిరిచందన అని. బట్ ప్లీజ్ ఇంక చాలు, నువ్వు నా కోసం కష్టపడడం నేను చూడలేను. నిన్నెవరైనా ఏమైనా అంటే భరించలేను. ప్లీజ్ స్టాప్ this అంటూ ఆమెను అపురూపంగా చూస్తూ చెప్తుంటే, అభిరామ్ అంత ప్రేమ చూపిస్తుంటే, అతడి కళ్ళల్లో ఆమె కోసం కన్నీళ్లు కనిపిస్తుంటే సిరి తట్టుకోలేకపోయింది. ఆమె కోసం అతడు ఆరాట పడుతూ కేర్ తీసుకుంటున్నాడు. మరి తనని అలా ఉండదా తనకి? అభి ఎందుకు అర్థం చేసుకోరు అని చాలా బాధపడుతూ ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసింది. అంతే, అభి భయపడిపోయి ఏమైంది సిరి, ఎందుకు ఏడుస్తున్నావు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా? సారీ సిరి, నిన్ను హర్ట్ చేశాను. ప్లీజ్ ఏడవకు, నేను నిన్ను ఏమీ అనను, సరేనా? ఇంకా మర్చిపో. ఈ జాస్మిన్, ఈ మెయిడ్, ఆఫీస్ అసిస్టెంట్, ఈ మాట మన మధ్య వద్దు. నువ్వు మహారాణిలా ఉండాలి, సరేనా? నిన్ను బాధ పెట్టిన ఆ ఆలియాని ఇప్పుడే డిస్మిస్ చేస్తాను. ఇంకెక్కడ జాబ్ దొరకకుండా చేసి నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పేలా చేస్తాను. ప్లీజ్ ఏడవకురా, నా గుండె తట్టుకోలేకపోతుంది అని అతడు ఎంతో కంగారు పడిపోతూ చెప్తుంటే, సిరి అతడికి దూరంగా జరిగి, ప్లీజ్ అభి ప్లీజ్, అంతలా మీరు నా కోసం కేర్ తీసుకునే పని వద్దు, మీకోసం నన్ను ఆలోచించవద్దు అని చెప్తున్నారుగా, ఆఫీస్కి రావద్దు అంటున్నారుగా, సరే ఇంక నేను ఆఫీస్కి రాను, మీకు సంతోషమేగా, ఇక మీ విషయాల్లో నేను ఇన్వాల్వ్ అవ్వను. ఇండియా నుండి ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఉంటాను, మీతో మాట్లాడను, మీకు దూరంగా ఉంటాను, ఈ ఇయర్ అంతా అలాగే ఉంటాను, అలా చేస్తే మీకు ఓకేగా? అంతేకాదు నా విషయం మీరు పట్టించుకోవద్దు, నేను మీ భార్యని తెలియక ఆలియా ఒక వర్కర్తో ఎలా బిహేవ్ చేయాలో అలా చేసింది, మీకు అవమానం జరిగింది అని ఆమెకు కోపం వచ్చింది, అంటే ఆమె మీకు రెస్పెక్ట్ ఇచ్చింది, అందుకు బహుమతిగా ఆమెను జాబ్ నుండి డిస్మిస్ చేసి కష్టపెట్టండి, నాకు మహా ఆనందంగా ఉంటుంది, మీకు నచ్చినట్టు చేసుకోండి, ఇవాల్టి నుంచి మీకు ఈ సిరి దూరంగా ఉంటుంది అని అక్కడి నుండి వెళ్ళిపోయే ప్రయత్నం చేసింది. అంతే, అభి అదిరిపడ్డాడు. కంగారుగా హే సిరి ఆగు ప్లీజ్ అని ఆమె చెయ్యి పట్టుకుని ఆపాడు. సిరి కోపంగా చూస్తూ చెయ్యి వదలండి, నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి విదిలించుకునే ప్రయత్నం చేసింది. అభి చాలా టెన్షన్గా చూస్తూ, ఎందుకు సిరి నన్ను బాధ పెడుతున్నావు? నీకు నా మనసు అర్థం కావడం లేదా? నువ్వు నాకు దూరంగా ఉంటే, నాతో మాట్లాడకుండా ఉంటే నేనెలా తట్టుకునేది చెప్పు? నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకెలా చెప్పేది అని అడిగాడు. ఆమె కోపంగా చూస్తూ, అవును మీకు నేనంటే చాలా ఇష్టం, ప్రేమ, నాకు మాత్రం అవేమీ లేవు, అంతేగా? మీరు నన్ను జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటున్నారు, నేను మాత్రం మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకోకూడదా? అంతేనా? అసలు ఇదంతా వద్దు, నన్ను వదిలేయండి, మీ పర్మిషన్ లేకుండా ఆఫీస్కి వచ్చాను, అందుకు సారీ అని వెళ్ళిపోతూ ఉంటే అభి ఆమెను అడ్డుకొని ఎటు వెళ్ళనివ్వకుండా అతడి కౌగిల్లో బంధించి, ప్లీజ్ సిరి వెళ్ళకు, నాకు సారీ చెప్పకు, నేను తట్టుకోలేను, నువ్వు ఆఫీస్కి రావడానికి నా పర్మిషన్ అవసరం లేదు, అది నీ ఆఫీస్, నీకక్కడ అన్ని హక్కులు ఉన్నాయి, అక్కడి వాళ్లతో నువ్వు పనులు చేపించుకోవాలి, దర్జాగా ఉండాలి, అంతేకాని నువ్వే ఒక పని మనిషిలాగా మారితే ఎలా? నేను సంపాదించింది నాది అనుకున్నది నీకు సొంతం కాకుంటే ఎందుకు నా సంపాదన? అసలు ఆ కంపెనీ పెట్టింది ఎందుకు? నిన్ను మేడిగా చూడటానికా? నోవే, నేను ఒప్పుకోను.
నువ్వు కావాలి అంటే నా ప్లేస్ ఇస్తాను, లేదు అంటే అర్జున్, జాన్, ఆలియా ఇంకా వేరే ఏదైనా పెద్ద పోస్ట్ తీసుకో. నీ గౌరవం కాపాడే బాధ్యత నాది, ప్లీజ్ సిరి మాట విను అని ఆమెను కంట్రోల్ చేస్తూ చెప్పాడు. ఆమె అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ, అంత పెద్ద పోస్ట్ నాకెందుకు ఇస్తున్నారు అని మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. వాళ్ళకేం సమాధానం చెప్తారు? సిరిచందన నా వైఫ్ అందుకే ఇస్తున్నా అంటారా? లేక నాపై మీకు ప్రేమ ఇష్టం అందుకే ఇస్తున్నా అంటారా? అంటే మన రహస్యం నేటితో బయట పెట్టేస్తారా? అలాంటప్పుడు ఎందుకు నీ లైఫ్ విత్ లవ్ అంటూ పెద్ద పెద్ద కొటేషన్స్ చెప్పారు? నేను కూడా అందరిలాంటి ఆడపిల్లనని తల వంచుకొని కాపురం చేస్తాను. మీరు కూడా అందరి మగవాళ్లలాగా భర్త పోస్టు తీసుకొని భార్య మీద పెత్తనం చెలాయిస్తూ ఉండండి అని అతడి మనసు మరింత బాధపడేలా మాట్లాడింది. అభి అసహనంగా చూస్తూ, సిరి ఎందుకు అలా మాట్లాడుతూ ఉన్నావు? నేను నా అధికారం చూపించాలని, నిన్ను బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. తెలుసుగా, నీకు నచ్చినట్టుగా నన్ను నేను మార్చుకుంటూ నీ మనసు సంతోష పెట్టడానికి ఎంత ఆరాటపడుతున్నానో అర్థం చేసుకో. సిరి ఇంకా ఓపిక లేనట్టుగా దూరంగా జరిగి సూటిగా చెప్పింది. అలా అయితే నాకు నచ్చినట్టు నన్ను ఉండనివ్వండి. మన వివాహ విషయం బయటకు రానివ్వను అని నాకు మీరు మాటిచ్చారు. ఆ మాట నిలబెట్టండి. నన్ను నా వర్క్ చేసుకోనివ్వండి. నేను మేడ్గా ఆఫీస్కి వస్తాను, మీకు వర్క్ చేసి పెడతాను. అందులో నాకు సంతోషం ఉంది. నన్ను ఒక మేడ్ అనుకొని ఎవరైనా వర్క్ చెప్పినా ఒక మాట అనినా నేనేం ఫీల్ అవ్వను. వాళ్ళకి నేను మీ వైఫ్ అని తెలియక అలా చేస్తారు. అదే తెలిసి చేస్తారా చెప్పండి? నా చదువు పూర్తయ్యే వరకు ఈ నిజం బయటపడకూడదు. ఈ నిజం బయటపడకూడదు. ఆలియాని కూడా మీరు పనిష్ చేయకూడదు చెప్తున్నా. ఇందుకు మీరు ఒప్పుకుంటున్నారా లేదా అని అడిగింది సిరి. అభి కూడా సీరియస్గా చూస్తూ, నో, నేను ఒప్పుకోను. నా సిరి నా కళ్ళ ముందు ఆఫీస్లో అసిస్టెంట్గా పనులు చేస్తూ కష్టపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. అందుకు నేను ఒప్పుకోను. నువ్వు ఆఫీస్కి రావాలి అనుకుంటే రా, నేను నో చెప్పను. నాతో సమానంగా మర్యాదలు తీసుకో. ఆ ఆఫీస్ నీది. అక్కడ నాకు ఎంత హక్కు ఉందో నీకు అంతే హక్కు ఉంది.
అక్కడ వాళ్ళు అడిగితే నేనేదో ఒక కారణం చెప్తాను. మన రిలేషన్ బయట పెట్టను. నీకు మాటిస్తున్నా, ఈ జాస్మిన్ అనే పేరు వద్దు అని తేల్చి చెప్పాడు. అంతే, సిరి మొండిగా ఫైన్ అయితే నేను ఆఫీస్కి రాను, మీతో మాట్లాడను, అసలేమీ తినను కూడా. నాకు నేనే పనిష్మెంట్ వేసుకుంటున్నా. మీ పర్మిషన్ లేకుండా ఆఫీస్లో చేరినందుకు ఇదే నాకు శిక్ష. గుడ్ నైట్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అభిరామ్ ఆమెను ఆపలేకపోయాడు. సిరి గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. అభిరామ్ నిస్సాయంగా సిరి ఆగు ప్లీజ్ అంటూ ఉన్నా ఆమె వినిపించుకోలేదు. అతడికి కోపం వస్తుంది. సిరి మొండితనం అతడికి బాధ కలిగిస్తుంది. ఆమె ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఏం చేయాలి? తనకి మళ్ళీ దూరంగా ఉండాలి. అదే దూరం అతన్ని వెక్కిరిస్తూ ఉంటే అభిరామ్ ఇబ్బందిగా తల పట్టుకొని కూర్చున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది అభిరామ్ విత్ సిరి పార్ట్ 20లో తెలుసుకుందాం. అప్డేట్ చాలా చిన్నది అనుకోకండి, నెక్స్ట్ టైం పెద్ద అప్డేట్ ఇస్తాను. Thank you for watching. Bye.